నారాయణ. ఈ పురాణాల మందిర్ పల్లవ రాజుల టైంలో కట్టింది నల్ల బండ. ఇది ఎక్కడిదంటే మహారాష్ట్ర డిస్ట్రిక్ట్ వెళ్ళి బండ తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చి ఆ పెద్దలు ఎట్లా జరుపుకుంటా మట్టి దగ్గర పోసుకుంటా కట్టుకుంటా కట్టుకుంటా పోతే రెండు మందిర్లు ఇడిచిపెట్టిండ్రు.
ఇదంతా మట్టిదే.
మట్టితోని బండ జరిపిల్లు మీద.
ఓకే.
ఇటువంటి నాలుగు కుంటలు ఉన్నాయి తిరువల. చెరువు, ఇది 35 ఎకరాల చెరువు. మట్టి దగ్గర పోసుకుంటా జరుపుకుంటా బండ ఎక్కించుకుంటా నాటి నట జమాన్ల పెద్దమాలు పల్లవరాజులు కట్టిన అంటారు. దగ్గర దగ్గర 800-1100 సంవత్సరాలు ఉంటుంది. ఈ మందిర్ ఏమైంది అంటే వజన్తోని మేము చిన్నగా ఉండగా మాకు ఆ గూళ్ళు అందకపోతుండే. అటువంటి ఇప్పుడు కొంచెం వజన్తో తోడేం తోడేం కిందికి అవుతున్నది.
ఓకే.
ముందు ఇలా చూస్తే దేవుని పాదాలు కనిపిస్తుండే. ఇప్పుడు కొంచెం కిందికి వెళ్ళి చూస్తే ముఖం కనిపిస్తున్నది. సూర్యనారాయణ స్వామి ఎప్పుడంటే దసరా పీరియడ్లో అప్పుడు ఒక 15 రోజులు సూర్యకిరణాలు పడతాయి. మరి మార్చి 1, 2 తారీఖు ఇక్కడ జరిగిన కొద్దీ అప్పుడు 15 రోజులు పడుతుంది.
ఓకే.
సూర్యకిరణాలు పడ్డప్పుడు దాని రూపం అనేది బంగారం కలర్ తినంగా కొడుతుంది దేవుంది.
ఓకే.
అయితే దాన్ని చూడటానికి మస్తు మంది ఆ టైంలో వస్తారు. ఇక దేవుని కూడా ఆస్తులు కూడా మాలేసుకునే ఓ 60-70 ఎకరాల ల్యాండ్ ఉన్నది. అది కౌలుకి ఇస్తారు, ఎండోమెంట్లో పడ్డది.
ఓకే.
అటువంటిది దేవుణ్ణి ఈ మీ మీడియా ద్వారాను, వీడియో ద్వారాను దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని మేము కోరుతున్నాం జైనథ్ ప్రజలం. అప్పుడు దేవుంది జైనూర్, జైనథ్ అని దేవుంది అప్పుడు ఆ పేరు మీద శ్రీ లక్ష్మీనారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామి అంటుండే. లక్ష్మీనారాయణ స్వామి అంటారు, సూర్యనారాయణ స్వామి అంటారు. ఇటువంటి దేవస్థానం ఎక్కడ లేదు. నల్ల బండతోని ఇక్కడనే ఒకటి ఉన్నదంటే ముంగట ఒకటి ఎల్లమ్మ గుడిది ఉన్నది అక్కడ బేల మండల సదల్పూర్ గ్రామంలో. ఆ మందిర్ కొంచెం చిన్నగా ఉన్నది. సేమ్ కటకం ఇది అది ఒక తిరంగా ఉన్నది. ఇంతకన్నా ముందు నలుగురు కలెక్టర్ ట్రైనింగ్కి వచ్చినప్పుడు అవాల్పూర్ సర్పంచ్ మేడం తోలుకొచ్చి ఈ మందిర్ ఆ మందిర్ సాతనాల ప్రాజెక్టు చూసాలని పంపించిండే. అట్లనే ఇది ఇంకా కొంచెం మంచిగా డెవలప్ కావాల, అప్పటిదానికంటే ఇది డెవలప్ కావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.